Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నూట పదకొండు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G plus one individual house bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా నేషనల్ హైవే నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో సినిమా థియేటర్కి పక్కన మెయిన్ సెంటర్స్కి దగ్గరగా వచ్చేది సేల్కి వచ్చిందనమాట. కేవలం నలభై ఏడు లక్షల అరవై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి, అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హనుమాన్ జంక్షన్ సెంటర్కి just two hundred meter distance అనమాట. ఇది Vijayawada to Hanuman junction road అనమాట, మెయిన్ రోడ్ అండి. సో ఈ మెయిన్ రోడ్ నుంచి ఇది లోపలికి వెళ్ళే రోడ్ అనమాట. సో మనకి కేఎస్ టాకీస్ రోడ్ నుంచి కూడా రావచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ కృష్ణా థియేటర్ అయితే ఉందండి. ఈ కృష్ణా థియేటర్కి పక్కనే వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ రోడ్డుకి మనం లోపలికి అయితే వస్తే కనుక ఇటు నుంచి మనం రైట్ సైడ్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మెయిన్ సెంటర్ అండి. ఈ మెయిన్ సెంటర్ నుంచి లోపలికి వెళ్ళే రోడ్డు కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. ఇది లోపలికి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోడ్డు కూడా ట్వంటీ ఫీట్ రోడ్ అండి. సో ఈ ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఇక్కడ వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ కరెంట్ పోల్ అనేది ఉంటాం కాబట్టి రోడ్ అనేది కొంచెం చిన్నగా పోసారు, కానీ రోడ్ అయితే పెద్ద రోడ్డేనండి. మనకి రెండు కార్లు వెళ్ళిపోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ హౌస్ కూడా ఎలివేషన్ పరంగా చాలా చాలా బాగుందండి. మేబీ అయితే కనుక కట్టి ఒక ఎయిట్ టు ఒక టెన్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. అంత కూడా అవ్వకపోవచ్చు, ఒక ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో మనకి ఇది హౌస్ ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి ఇరవై ఐదు వెడల్పు నలభై ఐదు లోతు అయితే వస్తుందండి. నూట పదకొండు గజాలు అనమాట. సో మనకి ఇక్కడ వాయువు వైపు లోపలికి వెళ్ళడానికి దారి అయితే ఇచ్చారండి. ఇది లోపలికి వెళ్ళడానికి దారి. సో ఇక్కడ మనం కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చిన్న కార్ అయితే పెట్టుకోవచ్చు, స్పేస్ అయితే వదిలారండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. అయితే ఈ ప్రాపర్టీ అనేది ప్రస్తుతానికి బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే లోపల విజిట్ కూడా మేము ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం నలభై ఏడు లక్షల అరవై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో కూడా ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది నలభై ఏడు లక్షల అరవై వేలు అనేది ఆర్పీ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో వేరే ఎవరైనా కాంపిటీటర్ వస్తే కనుక అది నలభై ఎనిమిది కావచ్చు, నలభై తొమ్మిది అయినా కావచ్చు అండి. సో ఇదంతా కూడా ఏంటంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో దీనికి లోన్ తీసుకోవాలనుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది అమౌంట్ అనేది మీరు మీరు ఓన్గా కట్టాల్సి ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది లోన్గా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.